ఓం శ్రీ మాత్రే నమః. ప్రపంచంలో సకల ఐశ్వర్యాలతో పాటు మోక్షాన్ని కూడా ఇవ్వగల స్తోత్రం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అంటారు. లలితా సహస్రనామ స్తోత్రం అమ్మవారి భక్తుల కోసం, అమ్మవారి ఉపాసన ద్వారా ఆత్మసాక్షాత్కారం పొందాలనే తపన ఉన్న సాధకుల కోసం సాక్షాత్తు మహదేవ శివుడు శ్రీ హయగ్రీవ స్వామి వారికి చెప్పారట. ఆయన అమ్మవారి ఉపాసకులైన అగస్త్య మహర్షికి ఋషి ద్వారా అత్యంత మహత్వ శక్తిగల లలితా సహస్రనామ స్తోత్రాన్ని కలియుగ సాధకులకి ఇచ్చారు. అందుకే లలితా సహస్రం వేదంలా అపౌరుషేయం అంటారు గురుదేవులు. ఈ సహస్ర రహస్య నామాలని వశిన్యాది వాగ్దేవతలు మొద ప్రథమంగా చెప్పారట. ఇది కేవలం స్తోత్రం మాత్రమే కాదు, అమ్మవారి మంత్రసిద్ధికి అనుగ్రహానికి ఇచ్చిన ఒక మంత్రరాశి అంటారు. లలితా సహస్రనామ స్తోత్రంలో అన్ని విద్యలు ఒదిగి ఉన్నాయి ఉన్నాయి. ఇందులో వేదాల సారాంశం, ఉపనిషత్తుల తత్వం, బ్రహ్మ విద్య, ఆత్మసాక్షాత్కారానికి కావలసిన ఆత్మవిద్య, శక్తి ఉపాసకులకి అవసరమయ్యే దశమహావిద్యలు, లౌకిక జ్ఞానం అన్నీ ఉన్నాయి. శ్రీ విద్యకి లలితా సహస్రం ఆధార మంత్రశాస్త్రం అంటారు శ్రీ విద్యా ఉపాసకులు. సహస్రం అంటే మనలాంటి సాధారణ సాధకులకి వెయ్యి అనే సంఖ్య మాత్రమే. నిజానికి సహస్రం అంటే అనంతం అని అర్థం. పరమాత్మ తత్వానికి, అక్షయతత్వానికి సహస్రం అనేది ఒక సంకేతం. కాబట్టి మనం ఈ వేయి నామాలలో శ్రీమాతని, విశ్వమాతని కుదించకూడదు. ఆమె అనంతానికి ప్రతీక. ఆ తల్లి అనంత. సహస్రం అనేది ఒక చిన్న భాగం మాత్రమే. ఈ లోకంలో భోగాలు అనుభవించాలి అనుకుంటే వారికి మోక్షం కలగదు. అలాగే మోక్షం కావాలని కోరుకునే వారికి భోగాలను వదిలివేయాలి. కానీ లలితా పరమేశ్వరుని ఉపాసించే సాధకులు, భక్తులకి ఈ లోకంలో ఈ రెండూ లభిస్తాయి అంటారు ఋషి. అందుకే లలితా సహస్రనామావళి స్తోత్రాన్ని అతి శక్తివంతమైన స్తోత్రం అంటారు పండితులు. అమ్మవారి మీద పరమ ప్రీతితో, భక్తితో ఈ స్తోత్రాన్ని నియమంగా జపించి ఈ జన్మలోనే సకల ఐశ్వర్యాలని, మోక్షాన్ని పొందవచ్చు. లలితా సహస్రనామాల్ని భక్తితో పారాయణ చేస్తే పరమేశ్వరి సంతోషిస్తుంది. శ్రీచక్రంలో పరమేశ్వరిని బిల్వపత్రాలతో గాని, పద్మాలతో గాని, తులసి పత్రాలతో గాని, సహస్రనామాలతో అర్చించే భక్తుల అభీష్టాలన్నీ ఆ తల్లి నెరవేరుస్తుంది అంటారు పండితులు. యోగశాస్త్ర సారాంశం లలితా సహస్ర రహస్యనామ స్తోత్రం అంటారు. యోగ యోగ సిద్ధాంతం ప్రకారం సాధకుడు తన సాధనలో ఏ తత్వం మీద ఏకాగ్రతను నిలుపుతాడో అతను ఆ తత్వంలో లయమవుతూ చివరిగా మాయా ప్రకృతి నుంచి విముక్తుడై మోక్షాన్ని పొందుతాడు. ఈ క్రమంలో సాధకుడు షట్చక్రాల్ని దాటి ఒక్కొక్క గ్రంథిని విచ్ఛేదన చేస్తూ సహస్రార వరకు వెళ్ళి అక్కడ విశ్వశక్తిలో లయమవుతాడు, ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతాడు. ఈ సాధన మొత్తం లలితా సహస్రనామ స్తోత్రంలో ఇమిడి ఉన్నది. ఈ స్తోత్రాన్ని భక్తితో, ఏకాగ్రతతో ఒక తపస్సులా చేసే సాధకుడు ఆ తల్లి కరుణతో మూలాధార నుంచి ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ సహస్రారాన్ని చేరతాడు. కేవలం లలితా సహస్రనామాలను జపిస్తూ ఎందరో సాధకులు ఆత్మసాక్షాత్కారాన్ని పొందగలిగారు అని మనందరికీ తెలుసు. శ్రీ లలితామాత ఆశీస్సులు, రక్షణ సదా మనందరికీ ఉండునుగాక.